జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
అన్నము ఆకలితో ఉన్నవాడికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి.
Hi, Jani master versus Allu Arjun. Jani master లైంగిక వేధింపుల వ్యవహారానికి అల్లు అర్జున్కి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? కేవలం జానీ మాస్టర్ వల్ల ఆరోపణలు ఎదుర్కొంటున్న అమ్మాయి ఎవరైతే ఉందో తను చేసిన ఆరోపణల వల్ల ఈరోజు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని ఒకవైపు జానీ మాస్టర్ కూడా తాపత్రయపడుతున్నాడు. ఇదే కేసులో పోలీసులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, తప్పెవరిదో తేల్చే పనిలో ఉన్నారు. మరోవైపు టాలీవుడ్ ప్రముఖ పెద్దలు కూడా ఈ విషయానికి సంబంధించి చాలా సీరియస్గా తీసుకున్నారు. అయితే ఇందులో అల్లు అర్జున్ ఇన్వాల్వ్ కావడం చాలామందికి నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది నిన్నటి నుంచి. అంటే ఇది కేవలం ఎలాగంటే జానీ మాస్టర్ గత ఎలక్షన్స్లో ఎంత యాక్టివ్గా ఉన్నారో, పవన్ కళ్యాణ్ తరపున ఆయన ఎంత తిరిగి ఎంత ప్రచారం చేశారో, అలాగే ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కూడా ఆయన విమర్శలు చేయడం కూడా అందరికీ తెలిసిందే. మరోవైపు అల్లు అర్జున్ కూడా గత ఎలక్షన్స్లో అంటే మేజర్గా ప్రచారం చేయకపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీకి తన సపోర్ట్ ఉందని ఒక్క క్యాంపెయిన్ చేసినా కూడా అందరికీ తెలిసిపోతుంది. సో సొంత మామయ్య చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నప్పటికీ కూడాను ఆయన స్నేహం కోసమే నంద్యాల వెళ్ళానని చెప్పేసి అప్పుడు ఎలక్షన్ ప్రచారంలో పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ జానీ మాస్టర్ కేసులో అల్లు అర్జున్ ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ అమ్మాయికి వరుసగా తన అప్కమింగ్ ఫిల్మ్స్ అలాగే గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద వచ్చే సినిమాలన్నింటిలోనూ అవకాశాలు కల్పిస్తామని కూడా చెప్తున్నారు. మరోవైపు టాలీవుడ్ పెద్దలు కూడా చెప్పారు, తను టాలెంటెడ్ కాబట్టి తనకి వరుస అవకాశాలు కల్పించే పనిలోనే టాలీవుడ్ ఉందని. సో ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు చాలామంది ఆరోపణలు ఎదుర్కొన్నారు, మరి వాళ్ళందరికీ కూడా చిత్ర పరిశ్రమలో ఎందుకు అవకాశాలు కల్పించలేకపోయారు? ఇప్పుడు ఈమెకు మాత్రమే ఎందుకు అవకాశాలు కల్పించడానికి అంత అత్యుత్సాహం చూపిస్తున్నారు? దీనంతటికీ కారణం జానీ మాస్టర్ కేవలం పవన్ కళ్యాణ్ గారి వైపు నిలబడడం, ఆయనకి ప్రచారం చేయడమే కారణంగా కనిపిస్తోంది. మరోవైపు అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు కాబట్టి చాలా కాలంగా మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ దూరంగా ఉంటున్నారు అనేది చెప్పి చెప్పని ఒక విషయం అందరికీ తెలిసిందే. ఆయన ఆ ఫ్యామిలీకి కొంచెం దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ, అంటే ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ సినిమాలు వచ్చినా కానీ, చిరంజీవి, రామ్ చరణ్ వీళ్ళెవరి సినిమాలో వచ్చినా కూడా మెగా అభిమానులు. సో వీళ్ళందరిది ఒక కాంబినేషన్ ఆఫ్ మెగా అభిమానులు అని పిలిచేవాళ్ళు వాళ్ళు. సో అల్లు అర్జున్ గత కొంతకాలంగా ఏంటంటే అల్లు అర్జున్ అభిమాన సంఘాలు, సో తాను మెగా కాదు, తను వేరు, తన స్టార్డమ్ వేరు అని నిరూపించుకునే ప్రయత్నంలోనే చాలా రూమర్స్ రావడం కూడా జరిగింది. దానికి అనుగుణంగానే ఆయన ఎప్పుడూ నోరు విప్పకపోయినప్పటికీ కూడా తన ప్రయత్నాలు తను చేసుకుంటూనే ఉన్నారు. సో మొత్తంగా అంటే తనకంటూ ఒక సపరేట్ స్టార్డమ్, అంటే హీరోగా కాదు, అభిమానుల్ని సంపాదించుకోవడంలో కూడా మెగా అభిమానులు ఎలానో అలానే అల్లు అభిమానులు కూడా అలానే ఉన్నారు తనతో పాటే అని నిరూపించుకునే ప్రయత్నంలో కూడా ఉన్నారు. ఈ మేరకు అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు సహజంగా పెద్ద పెద్ద హీరోలు ఎవరు కూడా తొందరగా స్పందించరు. ఇలాంటి విషయాలు ఏవైనా లైంగిక వేధింపులు కానీ ఇలాంటి వ్యవహారాలు వచ్చినప్పుడు ఎలాంటి హామీలు కూడా ఇవ్వరు. కానీ యాదృచ్ఛికమో లేకపోతే అంటే ఎవరికైనా కానీ ఇప్పుడు ఆ అమ్మాయి she must be talented అన్నప్పుడు తనకు ఖచ్చితంగా అవకాశాలు రావాల్సిందే సినిమా ఇండస్ట్రీలో. అది అల్లు అర్జున్ ఇచ్చినా ఇంకొకళ్ళు ఇచ్చినా ఇంకొకళ్ళు ఇచ్చినా. కాకపోతే ఏంటంటే ఇంత వెంటనే ఏదైతే ఒక ఇష్యూ వచ్చిన 24 అవర్స్ లోపే అల్లు అర్జున్ రెస్పాండ్ అవ్వడం అనేది కేవలంగా ఇదొక కక్ష సాధింపుగా అనేది కూడా ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులు అటు జానీ మాస్టర్ ఫ్యాన్స్ కూడా చూస్తున్నారు. ఎందుకంటే కొరియోగ్రాఫర్గా కూడా జానీ మాస్టర్ ఎంత సుపరిచితమో, చాలా షోలు ఆయన హోస్ట్ చేస్తున్నారు. చాలా షోలు చేయడం ద్వారా కూడా ఆయన ప్రత్యేకమైన ఒక క్రేజ్ సంపాదించుకున్నారు. అలాంటి జానీ మాస్టర్ విషయంలో అల్లు అర్జున్ ఇలా వ్యవహరించడం అనేది కేవలంగా ఒక కక్ష సాధింపు చర్యగా వైఎస్ఆర్సీపీ అభిమానిగా ఆయన పవన్ కళ్యాణ్ వైపు ప్రచారం చేశాడు కాబట్టి ఇది ఇండస్ట్రీలో ఆయన్ని తొక్కే ప్రయత్నం అని చెప్పేసి ఒకవైపు పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే అంటున్నారు. నిజంగా అంటే ఇంతవరకు చాలామంది కూడా ఇలాంటి వ్యవహారాలు ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఇలాంటి పెద్ద హీరోలు బయటకు వచ్చి తమ మద్దతు తెలిపిందైతే ఎప్పుడూ లేదు. ఇది నిజంగా జానీ మాస్టర్ మీద వ్యతిరేకత కాదు, ఆ అమ్మాయి పట్ల సానుకూలత అయితే చాలా హ్యాపీనే. కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశాడని జానీ మాస్టర్కి వ్యతిరేకంగా తన ఇది నిరూపించుకునే ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో అల్లు అర్జున్ కూడా చాలా ఈ మెగా అభిమానుల నుంచి వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశం ఉందని కూడా అనుకుంటున్నారు.